Hi friends, welcome back to my channel YK Timings. Friends, ఈరోజు నేను APPSC Group 2 Mains Exam యొక్క cutoff మార్క్స్ గురించి చెప్పదలుచుకున్నాను. Friends, this is my expectations only. ఇదే జరిగిద్దని మనం చెప్పలేం. ఫ్రెండ్స్, దీని ప్రకారం నా అనాలిసిస్ చెప్తాను చూడండి. మెయిన్స్ ఎగ్జామ్స్లో 2 పేపర్స్ ఉన్నాయి. నేను పేపర్ వైజ్ అనాలిసిస్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ముందుగా పేపర్ 1 మనం అనాలిసిస్ చేద్దాం. పేపర్ 1 టోటల్ 150 క్వశ్చన్స్ ఉన్నాయి. అందులో డైరెక్ట్ క్వశ్చన్స్ 97 క్వశ్చన్స్ ఉన్నాయి అండ్ ఇండైరెక్ట్ క్వశ్చన్స్ 53 క్వశ్చన్స్ ఉన్నాయండి. ఇప్పుడు డైరెక్ట్ క్వశ్చన్స్లో ఎన్ని మార్కులు తెచ్చుకోగలరో చూద్దాం మనం. డైరెక్ట్ క్వశ్చన్స్ 97 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ 97 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడని అనుకుందాం. అందులో 90 క్వశ్చన్స్ మ్యాక్సిమం రైట్ అయినాయి అనుకుందాం మనం. ఇప్పుడు 90 మార్క్స్ వస్తాయి. ఇంకా 7 క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఆ 7 క్వశ్చన్స్ ఇన్కరెక్ట్ అనుకుందాం. ఆ 7 క్వశ్చన్స్కి నెగిటివ్ మార్క్స్ ఉంటాయి కదండి. అప్పుడు 2.33 మార్క్స్ నెగిటివ్కి పోతాయి. అప్పుడు ఈ డైరెక్ట్ క్వశ్చన్స్లో వచ్చిన మార్కులు చూసుకుంటే 90 మైనస్ 2.33, అప్పుడు 87.66 మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు మిగిలిన ఇండైరెక్ట్ క్వశ్చన్స్ కాడికి వద్దాం. టోటల్ 53 క్వశ్చన్స్ ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయండి. ఇప్పుడు సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే ఒక 70% ఆఫ్ the questions attempt చేశాడని అనుకుందాం. ఆ 70% క్వశ్చన్స్ అంటే 53 క్వశ్చన్స్లో 70% అంటే 36 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు అనుకుందాం. ఆ అటెంప్ట్ చేసిన దాంట్లో కూడా మ్యాక్సిమం 70% రైట్ అవుతాయని మనం అనుకుందాం. అప్పుడు 25 క్వశ్చన్స్ రైట్ అయినాయి అంటే 25 మార్క్స్ వచ్చాయి. 11 క్వశ్చన్స్ ఇన్కరెక్ట్ అయినాయి, ఎందుకంటే 30% ఇన్కరెక్ట్ అవుతాయి కదా. అప్పుడు ఈ 11 క్వశ్చన్స్కి నెగిటివ్ మార్క్స్ వచ్చాక 3.66 మార్క్స్ పోతాయి. అప్పుడు ఇండైరెక్ట్ క్వశ్చన్స్లో వచ్చిన మార్కులు చూసుకుంటే టోటల్ 25 క్వశ్చన్స్ రైట్ అయినాయి కదా, 25 మార్క్స్ మైనస్ నెగిటివ్ వచ్చాక 3.66. అప్పుడు ఇండైరెక్ట్ క్వశ్చన్స్లో టోటల్ మార్క్స్ ఎంత, 21.33. డైరెక్ట్ క్వశ్చన్స్లో 87.66 వచ్చాయి, ఇండైరెక్ట్ క్వశ్చన్స్లో 21.33 వచ్చాయి. ఇప్పుడు పేపర్ 1లో టోటల్ మార్క్స్ చూసుకుంటే 87.66 ప్లస్ 21.33 మార్క్స్, టోటల్ 109 మార్క్స్. అంటే పేపర్ 1లో టోటల్ 109 మార్క్స్ రావడానికి ఆస్కారం ఉంది. ఎవరికి? సీరియస్ ఆస్పిరెంట్స్కి.
పేపర్ 2కి వచ్చేసరికి టోటల్ 150 క్వశ్చన్స్, అందులో డైరెక్ట్ క్వశ్చన్స్ 92 క్వశ్చన్స్ ఉన్నాయండి. ఇండైరెక్ట్ క్వశ్చన్స్ 58 క్వశ్చన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ డైరెక్ట్ క్వశ్చన్స్లో ఎన్ని మార్క్స్ వస్తాయో మనం చూద్దాం. 92 క్వశ్చన్స్ ఉన్నాయి కదా డైరెక్ట్, అందులో 85 క్వశ్చన్స్ కరెక్ట్ అయినాయి అనుకుందాం, ఒక 7 క్వశ్చన్స్ రాంగ్ అయినాయి అనుకుందాం. అప్పుడు మార్క్స్ ఎలా వస్తాయి? 85 క్వశ్చన్స్కి 85 మార్క్స్, ఈ 7 క్వశ్చన్స్ నెగిటివ్ వచ్చాక 2.33. అప్పుడు ఈ డైరెక్ట్ క్వశ్చన్స్లో టోటల్ మార్క్స్ ఎంత? 82.66 మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు ఇండైరెక్ట్ క్వశ్చన్స్, ఇది పేపర్ 1 లాగా అంత ఈజీగా లేదండి. పేపర్ 2లో ఇండైరెక్ట్ క్వశ్చన్స్ కొంచెం డిఫికల్టీగా ఉన్నాయి కాబట్టి 50% పాసిబిలిటీసే ఉంటాయి రైట్ అవటానికి. ఇప్పుడు ఈ 58 క్వశ్చన్స్లో 30 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు అనుకుందాం. ఆ 30 క్వశ్చన్స్లో 50% కదా పాసిబిలిటీ రైట్ అవటానికి, అందులో 15 క్వశ్చన్స్ రైట్ అయినాయి అంటే 15 మార్క్స్. అలాగే 50% రాంగ్ అవుతాయి కదా, అప్పుడు 15 క్వశ్చన్స్ రాంగ్కి 5 మార్క్స్ నెగిటివ్లో పోతాయి. అప్పుడు ఇండైరెక్ట్ క్వశ్చన్స్లో వచ్చే మార్క్స్ 10 మార్క్స్. సో ఇక్కడ పేపర్ 2లో టోటల్ మార్క్స్ వచ్చాక డైరెక్ట్ క్వశ్చన్స్ ద్వారా 82.66 వచ్చాయి, ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ద్వారా 10 వచ్చాయి. టోటల్ 92.66 మార్క్స్ వచ్చాయి పేపర్ 2లో. ఇప్పుడు టోటల్ పేపర్ 1 పేపర్ 2 కలిపి ఎన్ని మార్కులు వచ్చాయి? పేపర్ 1లో 109 మార్కులు వచ్చాయి, పేపర్ 2లో 92 మార్క్స్ వచ్చాయి. అంటే టోటల్ 201 మార్క్స్ రావడానికి అవకాశం ఉంది ఈ పేపర్ని బట్టి.
ఇక్కడ నేను అనలైజ్ చేసిందంతా టాపర్స్ మార్క్స్ అండి. అందరికీ అబౌట్ 201 వస్తాయని కాదు, స్టేట్ మొత్తం మీద 200 మార్క్స్ దాటిన వాళ్ళు అప్రాక్సిమేట్లీ ఒక 100 మెంబర్స్ ఉంటారేమో. సో ఈ అనాలిసిస్ని బట్టి నేను కట్ ఆఫ్ చెప్పబోతున్నానండి.
ఇప్పుడు దీని తర్వాత మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్కి వెళ్దాము. My analysis is OC general అయితేనండి 190 ± 5 మార్క్స్ అండి. ఓసీ జనరల్కి 190 ± 5 మార్క్స్ ఉంటాయని అనుకుంటున్నాను. నెక్స్ట్ బీసీకి 170 to 185 marks ఉంటాయని అనుకుంటున్నాను. బీసీకి 170 to 185 marks. ఇది బీసీలో సబ్ కేటగిరీస్ అన్నిటికి కలిపి ఇది నేను చెప్తుంది. ఎస్సీకి వచ్చాక 170 ± 5 మార్క్స్ ఉంటాయనుకుంటున్నానండి. ఎస్సీలకి 170 ± 5 మార్క్స్. ఇక ఎస్టీలకు వచ్చాక 160 ± 5 మార్క్స్. ఎస్టీలకి 160 ± 5 మార్క్స్. ఎస్టీ ఉమెన్కి 150 ± 5 మార్క్స్ అనుకుంటున్నానండి. ఎస్టీ ఉమెన్కి 150 ± 5 మార్క్స్. ఈడబ్ల్యూఎస్కి వచ్చాక 180 to 185 marks ఉంటాయని అనుకుంటున్నాను. ఈడబ్ల్యూఎస్కి 180 to 185 marks ఉంటాయని అనుకుంటున్నాను. ఇదంతా నా ఎక్స్పెక్టేషన్స్ అండి. Thanks for watching అండి.